మార్కు సువార్త 11వ అధ్యాయము 22వ వచనం చదవండి.
ఎవడైనను ఈ కొండను చూసి
ఈ కొండను చూచి
నీవు ఎత్తబడి సముద్రంలో వేయబడుమని
నీవు ఎత్తబడి సముద్రములో వేయబడమని
చెప్పి తన మనసులో సందేహింపక.
తన మనస్సులో సందేహింపక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు చక్కటి మాట చెబుతున్నాడు. మీరు దేవుని యందు విశ్వాసముంచుడి అని ఒక మాట చెబుతున్నాడు. ఆ కొండను చూచి మీరు ప్రార్థన చేయండి, సముద్రంలో పడిద్ది. అయితే మీరు సందేహింపకూడదు, మీరు అవిశ్వాసం ఉంచకూడదు, మీరు అపనమ్మకం ఉంచకూడదు. ఈ కొండ సముద్రంలో పడునుగా కానీ నువ్వు ప్రార్థించు, తప్పకుండా అది సముద్రంలో పడిపోద్ది. తప్పకుండా ఆ కొండ వంటి బండ సమస్యలు మన నుండి తొలగిపోతాయి అని ప్రభు ఉద్దేశం. ఈ మాట ఒక ఆమె చదివి ఆమె ఏం చేసిందంటే ప్రార్థన మొదలుపెట్టింది. ప్రభువా, నీవు అపనమ్మకముగా ఉండకుండా విశ్వాసముగా ఉండి సందేహపడకుండా ఇదిగో ఈ కొండను సముద్రంలో పడమంటే పడిద్దని చెప్పావు అని తన ఇంటి దగ్గర ఉన్నటువంటి ఒక కొండ లాంటిది ఒక చిన్నది తన ఇంటి దగ్గర ఉన్నప్పుడు ప్రార్థన మొదలుపెట్టిందంట. ప్రభువా, కొండనే మీరు ప్రార్థన చేసి సముద్రంలో పడమేయమంటే పడిపోద్దన్నారు, కాబట్టి నేను ప్రార్థన మొదలు పెడుతున్నానని ఈ వాక్యానుసారంగా ప్రార్థన మొదలుపెట్టిందంట. కళ్ళు మూసుకుందంట, కేకలు పెడుతుందంట, ఏడుస్తుందంట, చీవుడుగా అరుస్తుందంట, ఓ గందరగోళంగా రాత్రి అంతా ప్రయాసపడుతుందంట, కచ్చీపంతా తడిసిపోయిందంట, ఓ రాత్రి అంతా మోకాళ్ళు అరిగిపోయినట్లుగా కేకలు వేస్తా ప్రార్థన చేసి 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 ఉదయాన్నే ఆమె ఏదైతే పక్కన పడిపోవాలని చూసిందో అట్లా చూడంగానే ఎట్టున్నదంతే చక్కగా ఉందంట. ఎట్టుంది? ఇంత రవ్వ కూడా కదలలేదంట. ఆమె మళ్ళీ లేచి అంటదంట, నేను అనుకున్న ఇది ముందే పడదని అనుకున్నా. ఏమంటుంది? ప్రార్థనకు ముందే పునాది ఏందంట? నేను ముందే అనుకున్నా ఇది పడేది కాదు, సచ్చేది కాదు అని ప్రార్థన మొదలుపెట్టింది. కానీ రాత్రి అంతా తన కన్నీళ్లు వ్యర్థమైపోయినాయి, తన సమయం అంతా వ్యర్థమైపోయింది, తన నిద్ర అంతా వ్యర్థమైపోయింది, తన కేకలను వ్యర్థమైపోయింది, తనకు ఏదైతే ప్రయత్నం చేసిందో అదంతా ఏమైపోయింది. కాబట్టి అనుకున్నది ఏంది? ప్రభు చెప్పింది ఏంది? మీరు అనుకుంటే ఆ కొండ ఏమైపోద్ది? సముద్రంలో పడిపోద్ది. ఇవేమనుకుని మొదలుపెట్టింది ప్రార్థన? ఇది పడదని ప్రార్థన మొదలుపెట్టింది. అది చక్కగా అట్నే. కాబట్టి దీన్ని బట్టి మనకు అర్థమవుతున్న విషయం ఏంటంటే, మనము అనుకునే దాన్ని బట్టి మన కార్యాలు జరుగుతాయి.
మనము అనుకునేటువంటి ఆలోచనను బట్టి ప్రభు కార్యాలు జరుగుతాయి. మనము తెల్లన్నం చేసుకుంటే అది పులిహారం కావాలంటే పసుపు కలిపితే పులిహారం అయింది. అంటే మనం అనుకున్న దాన్ని బట్టి అక్కడ ఏమవుతుంది? అది పులిహారము. మనం అనుకోకుండా పులిహారం ఖ అనంగా అయితే ఇక మనకి ఈ సమస్యలు ఉండవు. కానీ మనం ఏం చేయాలి?
చెయ్యాలి. కష్టపడి.
పులిహారం కావాలంటే పసుపు కలపాలి. తర్వాత పలావ్ కావాలంటే పలావ్ దినుసులు మసాలా కలపాలి. తర్వాత పాయసం కావాలంటే ఏం కలపాలి?
బెల్లం.
బెల్లం కలపాలి. అంటే మనం ఏదైతే అనుకుంటున్నామో అది అక్కడ తయారవుతుంది. మళ్ళీ మంత్రం కాదు, అక్కడ క్రియ జరుగుతుంది. ఆ పసుపు తెచ్చుకుంటున్నాం, తాలింపులు తెచ్చుకుంటున్నాం, పచ్చిమిర్చి తెచ్చుకుంటున్నాం, కరివేపాకు తెచ్చుకుంటున్నాం, అనుకున్నాము, క్రియాపూర్వకం జరుగుతుంది, అక్కడ తయారవుతుంది. మన జీవితంలో కూడా ప్రభు కార్యాలు జరగాలంటే, అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక మాట అంటారు, క్రియలు లేని, పూర్తి చేయండి, విశ్వాసము మృతము, అంటే వ్యర్థము, ప్రయోజనం లేదు.
వ్యర్థం.
విశ్వాసం ఉండాలి, దాని తగ్గట్టు క్రియలు ఉండాలి. పులిహారం కావాలి, అవ్వాలంటే కుదరదు. పలావ్ కావాలంటే అవ్వాలంటే కుదరదు. దానికి సంబంధించినటువంటి అన్నీ తెచ్చుకోవాలి, ఆ పని చేసుకోవాలి, తయారు చేసుకోవాలి. మనము చేయవలసినది ఏంటంటే, మనము ఏదైతే అనుకుంటామో ప్రభు సన్నిధిలో, ఆ విషయంలో ప్రభు తప్పకుండా కార్యం జరిగిస్తాడు. ఒక ఈ అనుకునే అనే మాట కోసం ఇవన్నీ చెప్పాల్సినటువంటి అవసరత వచ్చింది. మనము అనుకుంటే అది సమస్తమును ప్రభు సాధ్యపరుస్తాడు. మనం అనుకోకుండా సందేహంగా అపనమ్మకంగా ఉంటే ఎక్కడ ఉన్న పరిస్థితి ఎక్కడేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా మన పరిస్థితులు కూడా ఆ రీతిగానే ఉంటాయి. కాబట్టి ప్రియమైనటువంటి వాళ్ళ, మరి ఆమె ఏమంది? అనుకొని ఏం చేసింది? ప్రార్థన చేసింది. ఆ కొండ ఎట్టుంది? అక్కడే ఉంది. కాబట్టి మన పరిస్థితులు కూడా ఆశీర్వాదకంగా మారాలి అంటే, మనలో ఒక చలనం, మనలో ఒక మార్పు రావాలి అంటే మనం చేయాల్సింది ఏంటంటే, మనం ప్రభు సన్నిధిలో అనుకోవాలి. రెండోది ఆనుకోవాలి. ప్రభు సన్నిధిలో ఏం చేయాలి? మనం ప్రభు సన్నిధిలో ఆనుకోవాలి. అందుకే మనం పాట రాసుకుందాం, నిన్ను ఆనుకొనగా అనుకొనని కార్యములు జరిగించు. కాబట్టి మనం ఎప్పుడైతే అనుకొని ప్రభువుని ఆనుకుంటామో ప్రభు తప్పకుండా గొప్ప కార్యాలు జరిగిస్తాడు.